మన ఆచారాలు తప్పుగా మాట్లాడుకుంటారు. ఆ ఎన్ని ఏంటంటే గుడ్డి నమ్మకాలు, సెంటిమెంట్స్ ఇవన్నీ మాట్లాడుకుంటారు. తప్పం. ఎందుకంటే మన పూర్వీకులు గుర్తుంచుకోండి, ప్రతి ఆచారాన్ని కూడా ఒక ఆధ్యాత్మికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా సమ్మేళనం చేసే ఈ ఆచారాలు ఏర్పాటు చేశారు. అది మనకు తెలియనంత మాత్రాన దాన్ని మూఢనమ్మకం అనకండి. మీరు ఏంటంటే ఒక్కడే కొంచెం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనం ఎలా ఉంటుందంటే మనకు అర్థం తెలిస్తే అది లాజిక్ అంటాం, అర్థం తెలియకపోతే మ్యాజిక్ అంటాం. గుర్తుంచుకోండి, మ్యాజిక్లు అంటూ ఉండవు. అర్థం తెలుసుకుంటే అన్నింటిలో కూడా లాజిక్ ఉంటుంది. మీకు ఒక చిన్న ఉదాహరణ ఈ రోజు జరిగింది చెప్పేసి మీకు ముగిస్తాను. మీకు రేగుపళ్ళు వేశారు, పిల్లలకి వేశారు, చూసే ఉంటారు అంతా కూడా. రేగుపళ్ళు, అక్షితలు, పువ్వులు అన్ని కలిపి వేశారు. అది ఎందుకు వేస్తారు పిల్లలకంటే ఈ భోగి రోజు? రేగుపళ్ళు ఏంటంటే ముఖ్యం ముఖ్యంగా ఆధ్యాత్మికంగా తీసుకుంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతి పాత్రమైనది రేగుపళ్ళు. సో అందువల్ల ఆయన ఆశీస్సులు పిల్లలకు ఉంటాయని రేగుపళ్ళు తల మీద వేస్తారు. తర్వాత మీకు ఆరోగ్యపరంగా తీసుకుంటే ఎప్పుడైతే రేగుపళ్ళు తల మీద వేస్తారో అది మంచి చూపుని ప్రదర్శిస్తుంది. అంటే ఎప్పుడు కూడా దృష్టిలో చూపు లోపించదు. ఇక అదే విధంగా మీకు ఇంకో విషయం ఏంటంటే రేగుపళ్ళు తింటారు, ఎప్పుడైతే తల మీద వేస్తారో తింటారు. రేగుపళ్ళు తింటే మీకు సి విటమిన్ వస్తుంది. అంటే రోగ నిరోధక శక్తి అంటాం, ఇంగ్లీష్లో ఇమ్యూనిటీ అంటాం. ఆ ఇమ్యూనిటీ పెరుగుతుంది. అది ఆరోగ్యపరంగా. ఇక సామాజిక పరంగా తీసుకుంటే ఈరోజు చూసారా పిల్లలంతా ఎలా కలిసి ఉన్నారో. ఇప్పుడు భవిష్యత్తులో మీకు ఏమవుతుందంటే అందరూ కలిసి ఎలా ఉండాలి, ప్రేమానురాగాలు ఎలా పంచుకోవాలి, టీం వర్క్ అంటే పది మందితో కలిసి ఎలా మనం పనిచేయాలి, ఇవన్నీ చెప్పేదే ఈ సంక్రాంతి, ఈ ఆచారాలు. అందుకని ఈ ఆచారాలు ఎప్పుడు కూడా మీరు హేళన చేయొద్దు, దాని అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి.